రాష్ట్రములో పర్యావరణం పచ్చదనాన్ని పెంచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆశిస్తోంది. అందులో భాగంగా ఈ నెల ఐదున కోటి మొక్కలు నాటాలి అని ప్రభుత్వం నిర్దేశించింది. ఇందుకు అన్ని సన్నాహాలు చేస్తోంది. ఈ కార్యక్రమంలో మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, అధికారులు అన్ని స్థాయిల్లో వారందరూ భాగస్వాములు కావాలి అని నిర్దేశించింది. ఈ కార్యక్రమంలో స్కూల్స్, హాస్పిటల్స్, రహదారులకు ఇరువైపులా మొక్కలు నాటాలి అని ఆదేశించింది. గత ఏడాది గ్రీన్ కవర్ ఇరవై తొమ్మిది శాతంగా ఉంది. ఇప్పుడు అది మూడు సున్నా ఐదు శాతంగా ఉండాలి అని నిర్దేశించింది. ఇందుకు కావలసిన అన్ని చర్యలు తీసుకోవాలి అని ఇప్పటికే ఆయా శాఖల అధికారులను, మంత్రులను ఆదేశించింది. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆశిద్దాం. మరిన్ని వార్తల విశేషాలు కోసం చూస్తూనే ఉండండి మార్పు టీవీ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.